మేము కింద వరుసలో పనిచేస్తుండొచ్చు, మేము బూత్ లెవెల్లో పనిచేస్తుండొచ్చు.
అయితే ఇప్పుడు ఇంతగా చెప్తూ ఉన్నారు, మరి తెలంగాణ మొత్తంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలోనూ అసలు మీకంటూ ఎంతటి బలం ఉందంటారు, ఎంతటి సపోర్ట్ ఉంది, ఎంతమంది కార్యకర్తలు మీకు సపోర్ట్ గా ఉన్నారంటారు?
అట్లానే ఎందుకు అనుకుంటారు? భారతీయ జనతా పార్టీ 17 మంది అభ్యర్థుల గెలుపులో భాగమయ్యేంత కార్యకర్తల బలం ఉన్నది మాకు.
ఓకే,
భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి 17 మంది అభ్యర్థుల గెలుపులో శివసేన పాత్ర ఒక 1% అన్నా ఉంటుందని చెప్పేసి నేను బలంగా చెప్పగలుగుతా. ఎంతగానో ఉంటుందంటే లెక్క పెట్టుకుంటానా అండి?
అంటే మీ ప్లానింగ్స్ ఏంటి? అంటే వచ్చి మీరు 1 year అవుతుందన్నారు కాబట్టి, ఒక ప్రెసిడెంట్ గా ఎన్నికైనారు కాబట్టి, మరి మీకంటూ అంటే మీరు అన్నారు బీజేపీకి సపోర్ట్ చేస్తున్నామన్నారు, సపోర్ట్ చేయడంతో పాటు మీరు ఎదగటానికి, శివసేన పార్టీని ఎదిగేలా చేయడానికి మీరంటూ తీసుకున్న నిర్ణయాలు ఏంటి, ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి?
భారతీయ జనతా పార్టీతో పొత్తుండడం అనేది శివసేన పార్టీకి ఒక పెద్ద సమస్యనే, ఇది ఒప్పుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే పోటీ చేసినప్పుడే రాజకీయ నేపథ్యం అనేది బయటకు వస్తారు, లీడర్స్ వస్తారు, కార్యకర్తల సంఖ్య పెరుగుతుంది, కార్యకర్తలు ముందుకు వస్తూ ఉంటారు, జాయిన్ అవుతూ ఉంటారు. భారతీయ జనతా పార్టీకి అసెంబ్లీ ఎలక్షన్స్లో మద్దతు ఇచ్చిన, పార్లమెంట్ ఎలక్షన్స్ అంటే రెండు ప్రధాన ఎలక్షన్స్లో మేము పోటీ చేయని కారణంగా కొంత నిరుత్సాహంలో క్యాడర్ ఉన్నది. కాకపోతే నరేంద్ర మోడీ గారిని మరొకసారి ప్రధానమంత్రి చేయడమే ధ్యేయంగా, నరేంద్ర మోడీ గారి సేవలు భారతదేశానికి కావాల్సినటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి ఈరోజు తప్పని పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేస్తున్నాం. నరేంద్ర మోడీ గారి దేశానికి అవసరం. నరేంద్ర మోడీ గారు ఈసారి ప్రధానమంత్రి అయితే ఎన్నో సంచలనమైనటువంటి నిర్ణయాలు ఉంటాయి. ఈ భారతదేశం ముందుకెళ్తుంది, ప్రపంచ దేశాల్లో భారతదేశ ఖ్యాతి పెరుగుతుంది, ఉగ్రవాదం నశించింది, అవినీతి నశించింది, భారతదేశం మారుతున్నది, భారతదేశం ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలుస్తున్నది. కాబట్టి ఈ సమయంలో భారత ప్రభుత్వానికి కానీ, ఈ నరేంద్ర మోడీకి కానీ, ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు కానీ ఖచ్చితంగా మద్దతు ఇవ్వాల్సినటువంటి అంశం. మేము శివసేన పార్టీగా ఖచ్చితంగా రానున్న రోజుల్లో 100% మేము ఇక్కడ పోటీ చేస్తాం. రాజకీయ పార్టీ ఉన్నది పోటీ చేయడానికి. మేము విశ్వ హిందూ పరిషత్ లాగా, ఆర్ఎస్ఎస్ లాగా, లేదా బజరంగ్ దళ్ లాగా, హిందూ వాహిని లాగా పనిచేస్తాం. కానీ మేము ఖచ్చితంగా పోటీ చేస్తాం. ఇప్పుడు మేము అదే అనుకుంటున్నాం. వాళ్ళందరూ కూడా ఎవరు పోటీ, నేను చెప్పినటువంటి 4 సంవత్సరాలు ఎక్కడ పోటీ చేయట్లేదు. కాకపోతే వాళ్ళు దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తూ ఉన్నారు. మేము కూడా అదే అనుకుంటున్నాం. ఒక 4 రోజులు ఎలక్షన్స్లో లేట్గా పార్టిసిపేట్ చేద్దాం, కాకపోతే ఖచ్చితంగా ఇక్కడ మా ప్రాబల్యం ఏందనేది మేము నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది, నిరూపించుకుంటాం కూడా.
అంటే మీకంటూ ఒక ఎజెండా అంటే.